కొందరి ఇళ్లలో వంట చేస్తే పోపు వాసనతో ఇల్లంతా ఘుమఘుమలాడుతుంది. మరి ఎందుకు అలా ఉంటుందో చూద్దాం. పోపు, పొయ్యింపు, తాలింపు, తిరగమూత అని ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తాం. కానీ వంటలకు మాత్రం పోపు తప్పనిసరి. పప్పు కూరల్లో, చారు, సాంబార్లో పోపు చేసేటప్పుడు ఆయిల్ కొద్దిగా వాడాలి. అంటే పోపు గింజలు తడిచేంత వరకు మాత్రమే. రోటి పచ్చళ్ళు, మసాలా కూరల్లో మాత్రం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. మనం ఇలా చూసి వేసుకుంటే ఆయిల్ బ్యాలెన్స్గా వేసుకోవటానికి వస్తుంది. పోపు చేసేటప్పుడు ఎప్పుడైనా సిమ్లో చేయాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా శనగపప్పు వేసి దోరగా వేయించాలి. తర్వాత మినపప్పు వేసి ఒకసారి కలిపి ఆవాలు, జీలకర్ర, తుంచిన ఎండుమిర్చి, కరివేపాకు వేసి నిదానంగా ఎండుమిర్చి రంగు నలుపు రంగులోకి వచ్చే వరకు వేయించాలి. నలుపుగా రావడం అంటే మాడిపోవడం కాదు, మంచి రంగు వస్తుంది. మనం ఇలా నలిపేసే పరపర పరపర నలిగిపోవాలి, అప్పుడే పోపుకు రుచి వస్తుంది. పోపు పూర్తిగా అయ్యాక కుడి చేతిలో హ్యాండిల్ పట్టుకొని ఎడమ చేతిలో ఒక ప్లేట్ పట్టుకొని కూరలో వేసి వెంటనే మూత పెట్టేయాలి. ఒక 5 నిమిషాల వరకు ఆ మూత తీయొద్దు. అప్పుడే పోపు వాసనంతా కూరకు పట్టేసి గుమగుమలు ఆడుతుంది. మనం వంటల్లో దేంట్లోనైనా చింతపండు వాడితే మాత్రము పోపు మొత్తం అయ్యాక అందులో ఇంగువ తప్పనిసరిగా వేయాలి. పోపే కదా అని ఈజీగా తీసేయకండి. పోపు పర్ఫెక్ట్గా ఉంటేనే కంటికి ఇంపుగా, నోటికి రుచిగా వంటలుంటాయి.